అండి ఎప్పుడు వన్ మినిట్ షార్టే పెట్టేదాన్ని, ఈ రోజు అయితే త్రీ మినిట్స్ షార్ట్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అందరికన్నా ముందే లేచి తొందర తొందరగా పనులు కంప్లీట్ అయ్యాయి అనుకోండి, పిల్లలు లేచినాక కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. నన్ను చూసి భయపడకండి, చుట్టుముట్టు ఎవ్వలేరు. అందుకని శివయ్య పాటలు వినుకుంటూ ఇంకా ముగ్గు అయితే వేసుకున్నాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. అప్పుడు ముగ్గులు చాలా ఇంట్రెస్ట్ ఉండేది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరికన్నా మంచిగా నా ముగ్గే ఉంది అనిపించుకునేదాన్ని. కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ ఏం లేదులేండి, సింపుల్ గా తొందరగా ఏదైపోతే అది. ఎందుకంటే పిల్లలు లేసారనుకోండి పనులన్నీ నేనే చేసుకోవాలి. పెద్దలు ఏది చెప్పినా మన మంచిగా అనుకుంటాము. నలుగురిలో నారాయణ అన్నట్టుగా అందరిలో కలిసి నింటే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు చిన్నదానికి పెద్దదానికి అన్ని నేనే చేసుకోవాలి. ఏమైనా చేతులు కాలాక ఆకలి పట్టుకున్నా ఏముంటుంది లేదు. భోగి కదా, నిన్న నాన్ వెజ్ అవి తినింటాం కాబట్టి ఫస్ట్ అయితే పసుపు నీళ్ళల్లో మంచిగా ఇల్లు వాకిలు అన్ని క్లీన్ చేసేసుకొని పసుపులు రాసుకొని ముగ్గులు పెట్టుకొని నాకు దానికే ఒక మూడు నాలుగు గంటలు పట్టుకుంటది. నాన్ వెజ్ తింటలేను కాబట్టి రాత్రే దేవుని సామాన్ అన్ని తోమి పెట్టుకుంటేనే ఆ టైం అయ్యింది. ఇంకా లేకుంటే ఇంకెప్పుడు అయ్యేదో నాకు. ఈ రోజు పౌర్ణమి ఏర్పడింది, అందుకనే కాకుండా శివుని నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అయితే ఏర్పడింది. అందుకని ఈ రోజు ఇంకా సోమవారంతో కలిసి రావడం వల్ల నేనైతే నారికేల దీపం అయితే పెట్టుకుంటున్నా. నా ఛానల్లో నారికేల దీపమే మిలియన్స్ లలో పోయింది. ఇంకా అంతేకాకుండా చాలా కామెంట్స్ వచ్చినాయి, నెగిటివిటీ వచ్చింది, పాజిటివిటీ వచ్చింది. ఈ నారికేల దీపం పెట్టుకున్నప్పుడే నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరాయి. నిజంగా చెప్తున్నాను, నమ్మి చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే కింద ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూసి మీరు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ శివరాత్రి కూడా వస్తుంది, అప్పుడైనా పెట్టుకోవచ్చు, చాలా మంచిది. నారికేల దీపం పెట్టేసుకొని దీపం హారతి అన్ని ఇచ్చేసుకొని నైవేద్యంగా అయితే కొబ్బరి ఇందులోనే ఉంటుంది కదా ఇంకో చిప్ప, అది ఇంకా పాలు అయితే పెట్టేసుకున్నా. పూజ ఎంత సింపుల్ గా చేసుకోవాలనుకున్న ఇల్లు వాకిలి కడిగి ఆ పసుపు కుంకుమలు అన్ని పెట్టడానికే చాలా టైం పట్టేసుకుంటది. ఏదేమైనా నాతో పాటు మీకు కూడా ఆ శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఎవరైనా తీరని కోరికలతో బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి నారికేల దీపం అయితే పెట్టండి. సాయంకాలం సమయంలో శివయ్య సంచరిస్తూ ఉంటాడంట, ఆ సమయంలో పెడితే మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మా లడ్డు పక్కకి జరగకుండా దగ్గర దగ్గర రెండు గంటలు నా పక్కనే ఉండి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూనే ఉన్నాడు. నేను వీడియో స్టార్ట్ చేయను ఏమనకుండా అలా గప్చుప్గా ఉన్నాడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇంకా ఇంట్లో ఈరోజు భోగి పండుగ కదా, మీరెలా సెలబ్రేట్ చేసుకున్నారో, సొంతూరులోకి వెళ్ళారో లేదో కామెంట్ చేయండి. నేను ఊరికి వెళ్ళింటే సద్ద రొట్టెలు, గుత్తి వంకాయ, కలగూర వండుకొని మస్తులా తినేదాన్ని. మా అమ్మ మస్తు చేస్తుంది, భలే ఉంటాయి. ఇంట్లో పూజ మొత్తం అయిపోయాక తులసమ్మ దగ్గరకు వచ్చి తులసమ్మ ఇత్తులు అవి తీసేద్దామంటే ఎప్పుడు కుదరలేదు. ఇంకా ఈ రోజు ఆ పని కూడా మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా. తులసమ్మ ఇత్తనాలు అవన్నీ అట్లే పెడితే ఇంట్లో గొడవలు అవి ఇవి జరుగుతాయంట. ఎప్పటికప్పుడు చెట్టు నీట్గా పెట్టేసుకోవాలి. చెప్తున్నా కానీ భోగి శుభాకాంక్షలే చెప్పలేదు. హ్యాపీ పొంగల్ అండి అందరికీ. ఈ ఇయర్ అన్న అందరికీ కోరిన కోరికలన్నీ నెరవేరాలని మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి.
ఓం నమ శివాయ. బాయ్ అండి.